భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా కూటమి ప్రభుత్వంపై ఏడాది కాలంలో ఇంతటి ప్రజా వ్యతిరేకత రావడం కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నెలకొందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ tirupati నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూమన అభినయ్ రెడ్డి పేర్కొన్నారు.
ఈ సంవత్సరం రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తానున్నటువంటి పథకాలను ఏ విధంగా అమలు చేయకుండా ప్రజలను వంచిస్తున్నారో తెలియజెప్పే కార్యక్రమమే ఈ కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు స్థానిక 1వ వార్డులో కార్పొరేటర్ రాధారెడ్డి గారు అలానే పార్టీ నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రతి ఇంటికి నాయకులే వెళ్ళి, స్థానిక నాయకులే వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నికలప్పుడు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇంతకు మునుపు ఏ విధంగా ఉండేది, ఇచ్చిన మాటకు కట్టుబడి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సంక్షేమ పథకాలను టెన్షన్గా అందించేటటువంటి jagan గారి ప్రభుత్వంలో మీకు అందినటువంటి ప్రభుత్వ సహాయం ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అన్న పోలికను తెస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోని తెలియజేస్తూ ప్రతి ఇంటికి వెళ్ళి ఫ్రీ బస్ అన్నారు, తర్వాత ఉచిత బస్సు అన్నారు, తర్వాత వచ్చేసి ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఇస్తానన్నారు. అది దానికి సంబంధం లేకుండా ప్రతి ఆడబిడ్డకి మేము ప్రతి ఇంటికి కూడా 3 సిలిండర్లు ఇస్తామన్నారు. తర్వాత తల్లికి వందనం అని చెప్పి ప్రతి బిడ్డకి 15,000 15,000 15,000 అని చెప్పినారు.